Bigg Boss చూసారా నేనా?
చూశాను, చాలా హ్యాపీగా ఉంది.
ఎలా అనిపించింది pallavi prashanth?
రైతు బిడ్డని ఎవరెస్ట్ శిఖరం ఎక్కించారు అందరూ కలిసి. So congratulations to Pallavi Prashanth. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను,
అంటే ఒక నార్మల్ రైతు, సాధారణమైన రైతు విన్ కావడం ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము దేశంలో రైతు, దేశానికి వెన్నుముక రైతు అంటాము, రైతే రాజు అంటాము. ఇంకోసారి నిరూపించుకున్నాం మనం అంతా కలిసి. సో మన శివాజీ గారి పేరు కూడా ఇప్పుడు తలుచుకోవాల్సిన సందర్భం, ఎందుకంటే మహాభారతం అందరికీ తెలుసు, అందులో కృష్ణార్జునులు ఉంటారు.
ఆ.
సో కృష్ణుడు సలహాలు పాటించడం వల్ల అర్జునుడు విజయం సాధించాడు అంటాం అక్కడ. సో ఇది కూడా సేమ్ రిపీట్ అయ్యింది. శివాజీ గారు ఓ సలహాలు తీసుకొని pallavi prashanth విజయం సాధించాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే స్టార్టింగ్లో ఆయన అంతా బుడి బుడి నడకలు వేసాడు, బేబీ స్టెప్స్. లాస్ట్లో వచ్చేసరికి ఇంకా ఎవరెస్ట్ శిఖరం ఎక్కేశాడు. సో కంగ్రాచులేషన్స్ టు గురు శిష్యులు ఇద్దరు కూడా, శివాజీ అండ్ pallavi prashanth.
కానీ కానీ చాలా మంది టాప్ త్రీ కాదు టాప్ టూలో ఉండుంటే బాగుండు శివాజీ గారు అంటున్నారు.
ఎవరన్నారు అట్లా? ఎవరు అనుకోలేదు అసలు.
ఆ.
నిన్న మీరు అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తే తెలిసిపోద్ది, హైదరాబాద్కు భూకంపం వచ్చింది అన్నట్టు వచ్చారు pallavi prashanth ఫ్యాన్స్ అంతా.
ఉమ్. ఆ.
అట్లా ఏం అతను ఫస్ట్ ప్లేస్ కాదు, ఇంకా ఇంకా పెద్ద ప్లేస్ ఇవ్వాలి ఆయనకి. ఫస్ట్ ప్లేస్ అనేది చాలా చిన్నది ఆయనకున్న ఫాలోయింగ్కి.
అంటే మీరు మీరు కలిసారా pallavi prashanth?
ఒకసారి ఇమ్రాన్ ఖాన్ షూట్లోకి వచ్చాడు ఆయన.
ఉమ్.
అప్పటికి అందరిని అడుగుతున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. అప్పుడు ఉప్పల్ బాలు నేను అక్కడే ఉన్నాము, మాతో కూడా వీడియోస్ చేయించుకున్నాడు. ప్రతి ఒక్క సోషల్ మీడియా స్టార్స్ దగ్గర ఆయన వెళ్ళాడు, వెళ్ళి వీడియో చేయించుకున్నాడు, మాతో కూడా చేయించుకున్నాడు.
అంటే ఒక సాధారణమైన రైతు బిగ్ బాస్లో విన్ కావడం ఎలా అనిపించింది?
ఆ! Feeling so good. ఎందుకంటే ఆహ్, ఒక కామన్ మ్యాన్, ఒక నార్మల్ పర్సన్‌గా వెళ్ళి, ఎందుకంటే ఆల్రెడీ షూటింగ్స్‌లో ఉన్న వాళ్ళే కదా వాళ్ళందరూ. వాళ్ళు విన్ అయినా, విన్ కాకపోయినా అగైన్ బ వాళ్ళు బయటకొచ్చాక వాళ్ళ రెగ్యులర్ లైఫ్ మామూలుగా ఉంటది. ఎట్లైనా షూటింగ్స్ వస్తాయి. ఒక షూటింగ్ రెండు దగ్గర బిగ్ బాస్‌లోకెళ్ళొచ్చారంటేనే కామన్‌గా పది షూటింగ్స్ అట్లుంటాయి. కానీ ఈ pallavi prashanth అనే పర్సన్ ఒక కామన్ మ్యాన్‌గా వెళ్ళి అండ్ లోపల తనని కొన్నిసార్లు చిన్న చూపు చూడడం జరిగింది.
ఉమ్. ఉమ్.
తనకి సరిగ్గా తను చాలా బ్యాడ్ మూమెంట్స్ కూడా ఫీల్ అయ్యారు.
ఉమ్.
మనకు తెలిసినట్టుగానే ఎనకాల కొంతమంది సపోర్ట్ చేశారు. కొంతమంది అగైనిస్ట్‌గా కూడా ఉన్నారు.
ఉమ్.
సో, అలాంటప్పుడు ఏంటంటే అలాంటి పర్సన్ విన్ అయ్యాడు. ఇప్పుడు ఎవరికైనా ఉంటది కదా! నేను విన్ అయితే నేనేంటో చూపిస్తా అని చెప్పేసి. అట్లనే ఇప్పుడు ప్రశాంత్ కూడా కొన్ని వాగ్దానాలు చేశాడు. నాకు విన్ అయితే నాకొచ్చిన అమౌంట్ మొత్తం నేను పేదల కోసం ఖర్చు పెడతాను. నాలాగా ఎవరైతే వ్యవసాయంలో నష్టపోయిన వాళ్ళకి నేను ఖర్చు పెడతాను. ఇట్లానే చెప్పాడు. సో, రాజకీయ నాయకులు కూడా వాళ్ళకి పదవొచ్చే బిఫోర్ ఇలానే చాలా వాగ్దానాలు ఇస్తారు. కానీ పదవొచ్చిన తర్వాత చేస్తారా లేదా తెలీదు. దాన్ని బట్టే నెక్స్ట్ టైమ్ నిలబెట్టాలా లేదా చెప్తారు. ఇప్పుడు ఒకవేళ pallavi prashanth తను అనుకున్న వాగ్దానాలు చేయకపోయినా we can't do anything. ఎందుకంటే ఇంకా మళ్ళీ బిగ్ బాస్ అంటే అది వేరే వాళ్ళకే తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఒక మనిషిగా తను చెప్పిన మాట మీద ఉంటే గనక జనాలు ఇంకా తనకి ఇంకా ఎక్కువ ఫాలో చేస్తారు. ఇంకా లవ్ చేస్తారు.
అంటే pallavi prashanth రాగానే మీరు అనుకున్నారు ఆయన విన్ అవుతాడని?
అలా ఏమి అనుకోలేదు.
రా- ఆ.
తనే విన్ అయితాడు అనైతే అనుకోలేదు. ఎందుకంటే అందరూ హార్డ్‌గా ఉన్నారు. నేనైతే అర్జున్ అనుకున్నా. ఎందుకంటే ఆహ్, అర్జున్ ఎట్లా అంటే పెద్దగా అందరితో ఫైటింగులు చేయడము, నెగెటివ్‌గా అట్లా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కామ్‌గా నా తన గేమ్ తను ఆడుకుంటూ సాఫ్ట్‌గా ఉన్నాడు కాబట్టి అతను విన్ అయితాడు అనుకున్నాం గానీ ఆరు మెంబర్స్‌లోంచి ఫస్టే తనని పంపించేసినప్పుడు ఇలా ఉందేంటి అని.
హ్మ్. ఆ!
తర్వాత యావర్ పదిహేను లక్షలు తీసుకొని ఎళ్ళిపోయాడు.
అవును.
తనంతట తను వెళ్ళిపోయాడా? లేకపోతే బిగ్ బాస్ వాళ్ళే ఇట్లా గేమింగ్ లాగా ఆడిపిచ్చి తీసుకెళ్లారా?
ఆ!
అని ఒక డౌట్ అయితే వచ్చింది.
ఆ! అవును.
ఎందుకంటే యావరు ఫిజికల్‌గా సో స్ట్రాంగ్, ప్రతి దాంట్లో ఫైట్ చేశాడు. అలాంటి పర్సన్ ఇప్పుడు పదిహేను లక్షలతో ఎలా సరిపెట్టుకున్నాడు? ఎందుకంటే ఒకవేళ తను విన్ అవ్వచ్చు.
హ్మ్.
చెప్పలేం కదా!
హ్మ్.
విన్ అయితే యాభై లక్షలు వస్తాయి. ఇంకోటి విన్ అయ్యేది ఆహ్, డబ్బుల గురించి కాకపోయినా ఆ పేరు అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా
నేను విన్ అయ్యాను అనేది ఏ గేమ్‌లో అయినా ఈవెన్ పిల్లలు కూడా విన్ అయితే they feel happy.
అవును.
అలాంటి పర్సన్ అంత సింపుల్‌గా ఎలాగా ఎళ్ళిపోయాడు అనేది అర్థం కాలేదు.
వెళ్ళిపోయాడు. ఆ! ఆ!
ఎందుకంటే బిగ్ బాస్ ఇన్ని వీక్స్‌లో చూసుకుంటే ఫైటింగులు చేయడమే తప్ప నువ్వు చెప్పిన దానికి నాకు ఓకే అని ఒక్కళ్ళు అనరు.
హ్మ్.
ఫైట్ చేసి, చేసి, చేసి ఎవరో ఒకళ్ళు అలసిపోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది అలా సింపుల్‌గా ఒప్పుకున్నాడు కదా! ఒకవేళ బిగ్ బాస్ ఏమన్నా చెప్పాడేమో.
హ్మ్.
పోనీలే చెప్పినా తను మంచిగా చెప్పాడు. ఎలాగో తనకి విన్నర్ ఇవ్వనప్పుడు కనీసం ఆ పదిహేను లక్షలు తీసుకునైనా వెళ్ళాడు కదా!
అవును. అంటే Bigg Boss winner Pallavi Prashanth అర్హుడేనంటారా?
ఆహ్, అర్హుడేనా అంటే అవునండి. ఇప్పుడు ఆహ్, ఎవరైనా ఫీల్ అవ్వచ్చు మాట్లాడితే గానీ, ఇన్ని వీక్స్ బిగ్ బాస్ ఇన్ని సీజన్స్‌లో చూసుకుంటే విన్నర్ అని మనం ఎవరిని అనుకోలా.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
సైలెంట్‌గా కామ్‌గా ఉండే వాళ్ళని తీసుకెళ్ళి విన్నర్ ఇస్తారు.
అవును.
ఇదేంటి వీళ్ళకి విన్నర్ విన్నర్ ఇచ్చారు అని మనం అనుకునే వాళ్ళం.
హ్మ్.
అంటే ఎప్పుడు మన అంచనాలు తారుమారు అవుతూ ఉంటాయి.
ఆ!
అట్లనే ఇప్పుడు ప్రశాంత్‌కి ఇచ్చారు. ఓకే. అంటే ప్రశాంత్ కన్నా కూడా ఇప్పుడు మనం చూసుకుంటే శివాజీ గారు ఉన్నారు సీనియర్‌గా. ఆయనే దగ్గరుండి అంతా గేమ్ ఆడిపించాడు. ఇంకోటంటే బిగ్ బాస్ అంటే ప్రతి ఒక్కళ్ళు అన్ని పనులు చేసుకోవాలి.
హ్మ్.
నాకైతే ఇప్పటిదాకా ఆయన ఇంట్లో ఏ పని చేసినట్టయితే కనిపించలే. సరే కొన్ని రోజులు చేయి నొప్పి ఉంది.
అవును. అవును.
అది నిజమా కాదా ఏమో మనకి తెలవదు. దేవుడికి తెలియాలి.
ఆ!
దానికి బిఫోరు అప్పుడు కూడా ఏం కనిపించలేదు.
ఆ!
ఇప్పుడు బయట అంటే షూటింగ్ పీపుల్‌కి మనకి అసిస్టెంట్ ఉంటాడు. అది ఇది అంతా ఉంటది.
ఆ!
కానీ బిగ్ బాస్‌లోకెళ్ళాక ప్రతి ఒక్కళ్ళు బాత్రూమ్ కడగాల్సిందే. ప్రతి ఒక్కళ్ళు ఇల్లు ఊడవాల్సిందే.
ఏం
But he didn't did anything.
ఆ!
ఆహ్, water కావాలంటే వాళ్ళు తెచ్చివ్వడం, సోఫాలు అంటే బయట ఎట్లయితే మనం మెయింటైన్ చేస్తామో షూటింగ్ పీపుల్, ఆయన అక్కడ కూడా అట్లాగే మెయింటైన్ చేశాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అండ్ చెప్పాలంటే ప్రశాంత్ కూడా సర్వెంట్ లాగా వాటర్ తీసుకెళ్ళి ఇవ్వడం, అన్ని తీసుకెళ్ళి, see you are also contestant.
అవును.
ఆయన ఎళ్ళిపోతున్నప్పుడు కూడా ఈ పిల్లోడు కాళ్ళ మీద పడిపోయి అంత అంత ఎందుకు?
ఆ! అన్ ఒక విన్నర్ అలా చేయడం కరెక్ట్.
ఆ! No, that's not good.
ఆ!
కాళ్ళ మీద పడిపోయి అందరూ ఎళ్ళాల్సిందే గదా!
అవును.
ఒక్కళ్ళే కదా విన్ అయ్యేది. అలాంటప్పుడు ఎందుకు కాళ్ళ మీద పడిపోయి అంటే నీ వ తన వల్లేం ఎళ్ళిపోవట్లేదు కదా!
అవును.
అన్నా అన్నా అని ఓ ఓవర్ అనిపించింది అది కొద్దిగా.
హ్మ్.
అట్లా అనిపించింది.
Amardeep గురించి.
Amardeep అమ్మ ఫస్ట్ నుంచి గూడా Amardeep అంటే ఓవర్ యాక్షన్.
ఆ!
ఓవర్ యాక్టింగ్‌గా అనిపిస్తది.
అవును.
అంటే ఇప్పుడు సీరియల్స్‌లో చేస్తారు కదా! ఓవర్ యాక్టింగ్. ప్రతి దానికి అట్లా over, over, over.
హ్మ్.
But he is so lucky కదా! ఎందుకంటే రవితేజ గారితోటి నెక్స్ట్ ఫిల్మ్‌లో ఆల్రెడీ కొట్టేసాడు.
అవును. అవును. అవును.
సార్ రవితేజ గారు ఇంకా చాలా మంది ఇగోండి ఈవెన్ నేను చాలా మంది షూటింగ్స్ కోసం వెయిట్ చేస్తున్నామండి. కొద్దిగా మాలాంటి వాళ్ళకి కూడా మళ్ళా అట్లా అవకాశం ఇవ్వండి.
అవును.
సో, అట్లాగా. అండ్ రన్నర్ అప్ అయ్యాడు కదా! డిసప్పాయింట్ అయ్యుంటాడు.
హ్మ్.
కాకపోతే ఇంతమంది కంటెస్టెంట్లు అక్కడి దాకా ఎళ్ళాడంటే So great.
హ్మ్.
ఎందుకంటే చాలా ఫాల్స్ గేమ్స్ ఆడాడు.
అవును.
చాలా చేశాడు. చాలా ఫైటింగ్‌లు చేశాడు. చాలా ఓవర్ యాక్షన్‌లు
హ్మ్.
అయిపోయినాయి అమ్మా.
చేసి చాలా చేశాడు.
హ్మ్. హ్మ్.
అయినా కూడా ఆహ్, గ్రేట్ కదా!
కొంత చిన్నగా మాట్లాడాలి,
ఆ!
అంత దాకా వెళ్ళాడంటే చాలా గ్రేట్ యాక్చువల్లీ.
ఎలగొట్టాలి. గంటల కొద్ది నువ్వు మాట్లాడితే వాళ్ళ కాళ్ళు కూస్తాయి.
ఓకే. pallavi prashanth ఫ్యాన్స్ నిన్న Amardeep వాళ్ళ అద్దాలు పగలగొట్టారు.
ఆ!
దాని మీద?
అవును. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకుంటే గనక Amardeep బిహేవియర్, pallavi prashanthని ఒక కామన్ మ్యాన్‌గా చూసి, అతన్ని ఇట్లా భుజం పట్టుకొని నెట్టేయడం గాని, సో ప్రతి ఒక్కటి తనని చిన్నపరుస్తూ మాట్లాడడం గాని, అట్లనే వాళ్ళు వాళ్ళు గ్రూప్‌గా ఉండి ఇతని మీద పడ్డం.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి ఇప్పుడు ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, ఎనిమీస్ ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు అతన్ని ఇష్టపడే వాళ్ళు ఇతని బిహేవియర్ ఇలా ఉంది కాబట్టి బయట ఇట్లాగా చేశారు.
అవును.
మనము 'బిగ్ బాస్' అనే కాదు, బయట చాలా మూవీస్ ఏదైనా కూడా అట్లా ఒకళ్ళకి ఇష్టపడే ఫ్యాన్స్ ఉంటే అపోజిట్‌గా ఎవరన్నా ఏదైనా మాట్లాడితే వాళ్ళు అట్లా అటాక్ చేస్తారు.
హ్మ్. ఒక అమర్దీపే కాదు, అశ్విని అద్దాలు, కారు అద్దాలు అంటే ప- ఆహ్, కారు అద్దాలు.
హ్మ్. అవును. అవును. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు కదా!
హ్మ్.
వాళ్ళంతా కోపం పెట్టుకొనున్నారు.
అవును.
ఇప్పుడు దొరికారని చెప్పేసి వాళ్ళు అట్లా అటాక్ చేస్తారు.
మరి pallavi prashanth మీద కేస్ పెట్టడం కరెక్టేనా? కళ్ళ మీద కేస్ పెట్టారు.
పె పెట్టారు అంటే, అంటే ఇప్పుడు ఇన్ని రోజులు అతను లోపలున్నాడు కదా! అండ్ ఇంకోటి అతను కూడా ఏం చెప్పలేదు కదా!
ఆయనకు తెలియదు.
ఇలా చేయమని చెప్పేసి.
అవును. అవును.
మరి అలాంటప్పుడు మళ్ళా <chuckles> అతని మీద కేస్ పెట్టారు. కానీ ఈ జనాలు అతని పేరే చెప్తున్నారు కదా!
అవును.
కాబట్టి ఇంకా మరి ప్రశాంతే వాళ్ళతోటి మాట్లాడాలి.
అంటే దాంట్లో pallavi prashanth ఫ్యాన్సే ఉండరని ఏంటి? Amardeep ఫ్యాన్స్ ఉంటారు.
అవును.
చాలా మంది డిఫరెంట్.
ఉండొచ్చు. ఎవరి ఫ ఎవరి ఫ్యాన్స్ అయినా ఉండొచ్చు.
అవును.
మరి సీసీ ఫుటేజ్ పట్టుకొని, ఆ పర్సన్స్‌ని పట్టుకొని అసలు మీరెందుకు ఇట్లా చేశారు? ఏంటి ఇదంతా విచారణ చేస్తే తెలుస్తుంది.
ఆ!
ఏంటి? ఏంటి? అని చెప్పి. ఇంకోటేంటంటే నిజంగా అండి మన ఫ్యామిలీ, మన లైఫ్ ఇది చూసుకోకుండా ఇట్లాగా ఫైటింగ్‌లు చేయడము, ఆళ్ళ అద్దాలు పగలగొట్టడం, వీళ్ళ అద్దాలు పగలగొట్టడం ఇదంతా ఎందుకు?
అవును. వాళ్ళ వీళ్ళ లైఫ్ స్పాయిల్.
నిజమే కేస్ పెడితే వీళ్ళ లైఫ్ స్పాయిలే గదా!
అవును.
ఇప్పుడు ఎవరైతే ఇట్లా చేశారో వాళ్ళ మీద ఒక రౌడీ షీటర్ అని ముద్రేసేస్తారు. ఇదంతా అయిపోతది.
హ్మ్.
ఫ్యాన్స్ ఉండొచ్చు.
హ్మ్.
బట్ ఇంత మరి ఇంత భయంకరంగా ఫ్యాన్స్ అయితే ఉండకూడదు.
ఆ!
సో, ఇప్పుడు ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఇప్పుడు నా ఒపీనియన్ నాది, మీ ఒపీనియన్ మీది.
అవును.
ఒకళ్ళకి నచ్చినోళ్ళు ఇంకొకళ్ళకి నచ్చాలని ఏం లేదు.
అవును. ఆ!
కాపోతే మెజారిటీ వోట్స్ అనేవి ఎవరు బాగున్నారు, ఎవరు బాలేదు అని చెప్పే హక్కు ఉంది.
అవును.
అందుకే కదా కామన్ పీపుల్‌కి ఉన్న ఫీలింగ్స్ వాళ్ళ ఇది కూడా తీసుకుంటున్నారు రిపోర్ట్.
అవును.
అలాగా అటాక్స్ అవి మంచిది కాదు. ఏదైనా మాట్లాడుకోవాలి. ఫైటింగ్స్ దాకా ఎందుకు?
ఇప్పుడు ఈ pallavi prashanth thirty five lakhs గెలుచుకున్నాడు కదా! ఇది రైతులకు ఇస్తా అన్నాడు.
అదే నేనంటున్నాను. అది ఇస్తాడా? లేదా? అనేది చూడాలి.
ఆ!
లేదా మేబీ మాట కోసము ఎట్లైనా మీడియా అంతా కవర్ చేస్తది కాబట్టి ఇస్తే మంచిదే గదా!
అవును.
ఆహ్, నిజంగా నీడీ పీపుల్‌కి ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళు చేస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ తిను వాగ్దానం ఇచ్చాడు గదా! తిను కూడా చేస్తాడని చెప్పి.
ఆ!
అలా చేస్తే గనక నిజంగా మంచి పర్సన్ అని ఇంకా ఆహ్, దేవుడు చల్లగా చూస్తాడు.
హ్మ్.
ఎందుకంటే రైతు లేనిదే ఏ దేశం కూడా లేదు అన్నమాట.
ఆ!
సో, మన అదృష్టం మనకి మంచి భూమి ఉంది. మంచి పంటలు పండుతున్నాయి. ఇంకా రైతులకి చాలా మందికి హెల్ప్ కావాలి.
హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడానికే టైం చాలట్లేదు.
అవును.
సో, ఖచ్చితంగా ప్రశాంత్ రైతులకి నిజంగా హెల్ప్ చేస్తే గనక బావుంటుంది. ఇంకోటేంటంటే రైతులందరికీ కూడా మా పర్సన్ మా మా వోడు గెలిసాడు అని వాళ్ళకొక happy moment.
అవును. అవును. Okay. Thank you madam.
Thank you.